హాయ్ మా పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు మనము తెలుగు తోట సాధన 3 అంటే థర్డ్ క్లాస్ వల్ల సాధనలో ఫస్ట్ లెసన్ యొక్క వర్క్ బుక్ పార్ట్ గురించి చెప్పుకుందాం. ఓకేనా? మనకి ఫస్ట్ లెసన్ ఏంటమ్మా? తెలుగు తల్లి. ఏంటది? తెలుగు తల్లి. ఓకే, ఇది గేయము. జూన్ నెలకి మనకి ఇది సిలబస్ కాబట్టి ఇది మనము చెప్పుకుందాం. ఇక్కడ చూడండి, తెలుగు తల్లి. ఫస్ట్ది ఏంటమ్మా? సాధనా పత్రం 1లో ఫస్ట్ది చదవడం, వ్యక్తపరచడం. ఆ క్రింది వర్ణమాలలోని అక్షరాలను చదవండి. ఇచ్చిన పదాలలోని అక్షరాలను వర్ణమాలలో గుర్తించండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ మనకి కొన్ని పదాలు ఇచ్చారు. ఆట, పడవ, ఆనందం, ఈక, ఊడ, ఔర, ఈ పదాలు ఇచ్చారు కదా. ఈ పదాలను మనం ఏం చేయాలి? ఈ పదాల్లో ఉండే అక్షరాలను ఈ పక్కన ఉండేటువంటి వర్ణమాల చార్ట్లో గుర్తించాలి. ఇక్కడ నేను కొన్ని గుర్తించాను చూడండి. ఆటలో ఆ ఉంది, టా వచ్చేసి కింద ఉంది. ఓకేనమ్మా? అచ్చుల్లో ఆ ఉంది, హల్లుల్లో టా ఉంది. ఈ కాలో ఈ వచ్చి అచ్చుల్లో ఉంది, కా వచ్చి హల్లుల్లో ఉంది. ఆ విధంగా అన్నింటిని మనము గుర్తించేసేయాలి. ఇక్కడ నేను కొన్ని గుర్తించాను చూసారా, అలాగనమాట. నెక్స్ట్ ఆ, ఇక్కడ చూడండి, కింది చిత్రాలను వాటి పేర్లను జతపరచండి. ఇక్కడ చూడండి అమ్మా, ఫస్ట్ది ఏముందమ్మా? ఊయలా ఉంది. ఊయలాకి ఎక్కడుంది ఇక్కడ చూసారా? ఊయల ఇక్కడ నుంచి ఇక్కడికి. నెక్స్ట్ ఏంటి? పడవ, పడవ. నెక్స్ట్ ఏంటి? కడవ ఇక్కడ ఉంది. నెక్స్ట్ ఏంటి? ఈగ. ఓకేనా? ఈ విధంగా వీటిని మనము జతపరిచేసేయాలి. నెక్స్ట్ చూడండి, సాధనా పత్రం 2. దీంట్లో ఆ పిల్లలు ఈరోజు విన్న పాఠ్యాంశంలోని 2 అక్షరాల 3 అక్షరాల పదాలతో కింది పట్టికను పూరించండి. మనం చెప్పుకున్నటువంటి పాఠంలో 2 అక్షరాల పదాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇక్కడ రాయాలి. ఒకటి వాళ్ళు ఇచ్చేసారు అదే అని. ఇంకా ఏమేమి ఉన్నాయమ్మా? మేడ, లేని, నిండు, రేడ, నేల. ఇవే కాదమ్మా, మీరు కూడా వెతకండి. ఇక్కడ నేను కొన్ని మాత్రమే రాశాను, ఇంకా చాలా పదాలు ఉన్నాయి, మీరు సొంతంగా కూడా రాయొచ్చు. అలాగే 3 అక్షరాల పదాలు ఇక్కడ వాళ్ళు కుమార ఇచ్చారు. అలాగే అందాల, జాబిల్లి, తెలుగు, అనుంగు, సంకెళ్ళు, ఇవన్నీ చూసారా 3 3 అక్షరాలు ఉన్నాయి. ఓకేనమ్మా? మీరు సొంతంగా కూడా రాయొచ్చు, ఇక్కడ ఉన్నవే రాయాలని లేదమ్మా, మీరు కూడా వెతికి రాయండి. నెక్స్ట్ ఆ గేయంలో సున్నాతో ఉన్న పదాలు గుర్తించి రాయండి. ఇక్కడ చూసారా, సున్నా అంటే ఒక అక్షరం పక్కన సున్నా ఉండాలి. ఇక్కడ ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చాడు వాడు? ఉదాహరణకు అందాల అంటే ఆ పక్కన సున్నా ఉంది కదా. అలాగే మనం ఇంకొన్ని రాయాలి. చూడండి, చంద్రశాల, నిండు, చంద్రశాల, నిండు, తెనుంగు, ఆనందాల, సంకెళ్ళు, నిర్భయంగా, అనుంగు. అన్నిట్లో కూడా ఏముందమ్మా? 0 ఉంది కదా, ఆ విధంగా అన్నమాట. నెక్స్ట్ గేయంలో 4 అక్షరాల పదాలను గుర్తించి రాయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం ఇంతకుముందు 3 అక్షరాలు చూసాం, ఇది 4 అక్షరాలు. ఇక్కడ చూడండి, 4 అక్షరాలు ఏముంది? ఆనందాల. అలాగే మనం ఏం రాద్దాం ఇంకా? తెలుగోడ, కల్పవల్లి, చంద్రశాల, పదవోయి, కనవోయి. ఇవే కాదమ్మా, ఇంకా చాలా ఉన్నాయి, మీరు కూడా ఎతికి రాయండి. నెక్స్ట్ ఈ పాఠంలో తెలుగు అనే పదం ఉన్న పదాలు రాయండి. అంటే ఒక పదం రాసినప్పుడు అందులో తెలుగు అనేది యాడ్ అయి ఉండాలి. చూడండి, అదే ఓ తెలుగు తల్లి, ఇది వాళ్ళు ఎగ్జాంపుల్ ఇచ్చారు. మనం చూడండి, పదవోయి తెలుగోడా, తెలుగు ఉందా దాంట్లో? అదే ఓ తెలుగు, చనవోయి తెలుగు వీర, వీటన్నిటిలో ఏముందమ్మా? తెలుగు ఉంది కదా. ఓకే, చూడండి ఇక్కడ నేను చూపిస్తాను. ఇక్కడ తెలుగు, తెలుగు, తెలుగు ఇలాగా. ఓకేనా? నెక్స్ట్ ఊ పాఠంలో ఓయి అనే పదం ఉన్న పదాలను రాయండి. ఇక్కడ చూడండి ఏం రాసాం మనం ఎగ్జాంపుల్? చనవోయి తెలుగు వీర, చనవోయి తెలుగు వీర, ఓయి వచ్చిందా? కనవోయి, ఓయి వచ్చిందా? పదవోయి, ఓయి వచ్చిందా? ఇవలా ఓయి అనే పదాలను ఎతికి, ఇవే కాదమ్మా ఇంకా ఉన్నాయి పాఠంలో, మీరు చూసి రాయండి. నెక్స్ట్ సాధనా పత్రం 3. ఈ సాధనా పత్రం 3లో ఆ ఇక్కడ చూడండి ఏమి ఇచ్చారు? పిల్లలు ఈరోజు విన్న పాఠంలోని గుణింత పదాలను ఒత్తు పదాలను పట్టికలో రాయండి. అంటే ఫస్ట్ పట్టికలో లెఫ్ట్ సైడ్ ఇక్కడ వచ్చేసి గుణింత పదాలు రాయాలి. ఏమేమి ఉన్నాయి ఇక్కడ గుణింత పదాలు చూడండి. తెలుగు వాళ్ళు ఇచ్చేశారు, అదేవో, పదవోయి, తెలుగోడ, మేడ, అదిగో, ఇవన్నీ కూడా గుణింత పదాలు. ఇవే కాదు మీరు వేరే అయినా కూడా రాయొచ్చు. నెక్స్ట్ ఒత్తు పదాలు చూడండి. ఒత్తు పదాలు ఏమేమి ఉన్నాయి? నిర్భయంగా, తల్లి, జాబిల్లి, కల్పవల్లి, సంకెళ్ళు, నిశ్చయంగా, ఇవన్నీ కూడా ఒత్తు పదాలు. కాబట్టి ఇవే కాకుండా మీరు సొంతంగా ఎతికి కూడా ఈ పదాలని రాయొచ్చమ్మా. నెక్స్ట్ ఆలో చూడండి, గేయంలో కింద సూచించిన అక్షరాలు చివరగా ఉన్న పదాలను గుర్తించి రాయండి. అంటే ఇప్పుడు ఇక్కడ మనకి ఏముంది? ఈ ఉంది. ఈ ఈ అనే అక్షరము లాస్ట్లో రావాలి. ఇక్కడ చూడండి, పదవోయి, కనవోయి, కదలవోయి, అన్నిట్లో ఏముందమ్మా? ఈ ఈ అని వచ్చింది కదా, అలాగ రాయాలి. అలాగే డా, డాకి చూడండి అక్కడ ఏముంది? తెలుగోడ, రేడ, మేడ. ఓకేనా? నెక్స్ట్ లా, లాకి చూడండి ఏముంది? అందాల, ఆనందాల, నేల. నెక్స్ట్ లీ, లీకి చూడండి జాబిల్లి, తెలుగు తల్లి, కల్పవల్లి. ఓకేనా? అన్నిటికీ లీ లీ అని వచ్చింది. ఇది అర్థమైంది కదా. నెక్స్ట్ ఈ కింది పదాలను జతపరిచి రాయండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కొన్ని పదాలు ఇచ్చారు, రైట్ సైడ్ కొన్ని పదాలు ఇచ్చారు. మనం దేనికి ఏది కరెక్ట్గా మ్యాచ్ అవుతుందో వాటిని జతపరచాలి. ఫస్ట్ది ఏముంది?
చనవోయి తెలుగు వీర. సెకండ్ది ఏముంది? పదవోయి నిర్భయంగా. థర్డ్దేముంది? కదలవోయ్ ఆంధ్రకుమార. ఫోర్త్దేముంది? నిర్మింపగా సాగబోయ్. ఓకేనా? ఇవి మ్యాచ్ చేసి పక్కన తీసి వాటిని మనము రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ చూడండి, ఈలో ఏముంది? గేయంలోని ప్రాస పదాలు రాయండి. ప్రాస పదాలు అంటే లాస్ట్లో ఒకేలాగా వచ్చాయి చూడు, తెలుగు తల్లి, కల్పవల్లి, నిర్భయంగా, నిశ్చయంగా. అర్థమవుతుందా? జాబిల్లి, కన్న తల్లి, ఇలాగా రెండు రెండు పదాలు అనేవి లాస్ట్లో అక్షరాలు అనేవి మ్యాచ్ అవుతాయి. అలాంటివి ఎవరన్నా ఉంటే ఎతికి మీరు కూడా రాయొచ్చు. ఓకే, నెక్స్ట్ సాధనా పత్రం 4. ఇక్కడ చూడండి, ఆలో కింది పదాలను వాక్యాలలోని ఖాళీలలో సరైన చోట ఉంచండి. ఇది మనకి చాలా ఈజీ అమ్మా. ఇవి చూడండి, చెరువులో డాష్ ఉంది. చెరువులో ఏముంది? పడవ. నెక్స్ట్ పిల్లలు డాష్ ఆడుతున్నారు, ఆట ఆడుతున్నారు. ఆనంద్ డాష్ వాయిస్తున్నాడు, తబలా వాయిస్తున్నాడు. ఇది చాలా ఈజీ అమ్మా. నెక్స్ట్ ఆ కింది పదాలను వాక్యాలలోని ఖాళీలలో సరైన చోట ఉంచండి. ఇక్కడ చూడండి, లత డాష్ ముందర ముగ్గు వేసింది. ఎక్కడ ముగ్గు వేసింది? గడప ముందర ముగ్గు వేసింది. ఆల్రెడీ ఇక్కడ గడప ఉంది, అది ఎత్తి అక్కడ పెట్టేశాం. నెక్స్ట్ రవి డాష్ ఊగుతున్నాడు. ఏం ఊగుతున్నాడమ్మా? ఊయల ఊగుతున్నాడు. నెక్స్ట్ డాష్ పై కర్ర ఉంది. డాష్ పై కర్ర ఉంది, మంచంపై కర్ర ఉంది. ఓకేనా? నెక్స్ట్ ఈ చూడండి ఇక్కడ ఒకసారి, ఇక్కడ ఆ బొమ్మ ఇచ్చాడు, ఆ పిక్చర్ తగ్గ నేమ్ అనేది కింద మనం రాయాలి. ఉదాహరణకు ఫస్ట్ది ఏంటి ఇచ్చాడు వాడు? దండ, వాడే ఇచ్చేసాడు. నెక్స్ట్ రెండోది ఏంటి? ఉడత. మూడోది ఏంటి? పంజరం. అలాగే నాలుగోది ఏంటి? మంచం. ఐదోది ఈల. ఆరోది పనస. ఓకేనా? ఇవన్నీ మనకి ఫస్ట్ సెకండ్ క్లాస్లో వచ్చిన పదాలే, చాలా ఈజీ అయిన పదాలు. చకచకా రాసేసేయండి. నెక్స్ట్ సాధనా పత్రం 5. ఈ సాధనా పత్రం 5లో ఒకసారి చూడండి, కింది పదాలను గడగడా చదవండి. ఇవన్నీ మనము సెకండ్ క్లాస్లో చాలా నేర్చుకున్నాం ఈ పదాలు ఫస్ట్ సెకండ్లో. గడగడా వీటన్నిటిని చదివేసేయండి. ఓకేనా? నెక్స్ట్ ఆ కింది పదాలలో తేడాను గుర్తిస్తూ చదవండి, రాయండి. నేను కొన్ని చదువుతాను, మిగిలినవన్నీ మీరు మళ్ళీ చదువుకొని యాస్టీస్ అట్లే తీసి ఇక్కడ రాసేసేయాలమ్మా. ఫస్ట్ చూడండి, వడ వాడ, నగ నాగ, పని పాట. చూసారా, ఇక్కడ అన్నిట్లో కూడా దీర్ఘం వచ్చింది కాబట్టి మీరు కూడా ఆ విధంగా అన్నిటినీ చదివి యాస్టీస్ తీసి అట్లే తీసేసి రాసేసేయండి. నెక్స్ట్ ఈలో చూడండి, కింది పదాలలో తేడాను గమనించండి, చదవండి. ఇది కూడా అంతే, మొదటి పదానికి రెండో పదానికి ఏమి తేడా ఉందో గమనిస్తూ చదవాలి. ఫస్ట్ ఏముందమ్మా?
వల నవల, కళ సకల. నెక్స్ట్ గతి జగతి, పతి తపతి, గడ రగడ. ఇక్కడ మీరు ఏం గమనించారు? ఫస్ట్ 2 లెటర్స్ ఉన్నాయి. ఈ పక్క వచ్చేటప్పటికి దానికి ముందర ఇంకొక లెటర్, ఇంకొక అక్షరం అనేది యాడ్ అయింది. చూడండి, పన తపన, పని వని అవని, లత కలత. చూసారా, అన్నిటికీ ముందర ఇంకొక అక్షరం యాడ్ అవ్వడం వల్ల అది ఇంకొక పదంగా తయారైంది. మీరు కూడా ఈ మిగిలిన అన్ని పదాలను ఒకసారి చదువుతూ రాసేసేసుకోండి. నెక్స్ట్ సాధనా పత్రం 6. ఈ సాధనా పత్రం 6లో ఆలో ఏముంది చూడండి. కింది పదాలను చదవండి, వాటిని పాఠంలో గుర్తించండి. ఇక్కడ ఉండే పదాలను చదివి మనం పాఠంలో ఈ పదాలు ఉన్నాయి కాబట్టి పాఠంలో ఏం చేయాలి, అక్కడ మనము రౌండప్ చేయాలి. ఏంటేవి? అదేవో, సుదూరనేల, కనవోయి, కదలవోయ్, అనుంగునేల, అదే, సంతోష, చనవోయి, పదవోయి, వదలవోయి. నెక్స్ట్ ఆలో ఏముంది చూడండి. కింది పదాలను చదవండి, అందులోని గుణింతాల అక్షరాలను పట్టికలో రాయండి. చూసారా, ఇక్కడ మీరు ఒక్కసారి గమనించినట్లయితే ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి, కింద కొన్ని చార్ట్ ఇచ్చేసాడు. ఇప్పుడు మీరు చూడండి, సుదూరం, ఇక్కడ ఏముందమ్మా? సుదూరం ఉంది. సు అనేది ఎక్కడ వస్తుంది చూడండి. కొమ్ము ఎక్కడుంది? ఇక్కడ ఉంది సు, అవునా? దూ, దూ ఎక్కడుంది? దా కొమ్ము దీర్ఘమిస్తే దూ. రం, రమ్ అంటే రాపక్కన సున్నా పెడితే రమ్. చూసారా, ఇక్కడ రాపక్కన సున్నా పెడితే రమ్. అంటే ఆ పదముల్లో ఏ ఏ అక్షరాలు ఎక్కడెక్కడ వస్తాయి అనేది మనం ఇక్కడ ఫిల్ చేయాలి. అదిగో చూడండి, ఫస్ట్ అక్షరం ఏంటి? ఆ. ఓకే, ఇది మనకి తలకట్టు దీర్ఘం కాబట్టి ఆ ఉండదు. నెక్స్ట్ ఏముంది? The. The అంటే దా గుడిస్తే ది. చూసారా, ఇక్కడ గుడి కింద వచ్చింది. గో, గో అంటే గా కోత్వం పొల్లు, గో. అర్థమైందా? నెక్స్ట్ నేలా ఉంది కదా, నే అంటే ఏంది? నాకు ఏత్వం పొల్లు ఎక్కడుందమ్మా? అదో ఇక్కడ నే ఉందా. నెక్స్ట్ లా, లా ఎక్కడుంటుంది? ఇది మామూలు అక్షరాలు కాబట్టి లా అనేది మనకి ఇది ఉండదు, ఎందుకంటే ఇక్కడ మనకి ఉండేది ఏది? ఇది గురింతాలకు సంబంధించింది. అర్థమైందా? మేడా చూద్దామా? మే, మాకైత్వం పొల్లిస్తే మే, ఏత్వం పొల్లు ఎక్కడుంది? అదో ఇక్కడ. కాబట్టి ఏత్వం పొల్ల దగ్గర మే రాసాము. డా దీర్ఘం కాబట్టి డా అనేది ఇక్కడ దీర్ఘంలో రాసాం. అర్థమైంది కదా మీకు? మిగిలినవి కూడా మీరు ఆ విధంగానే ఏ ఏ అక్షరం అనేది ఎక్కడ వస్తుందో చూసుకొని అక్కడ రాసేసేయండి. ఓకేనమ్మా? నెక్స్ట్ ఈ చూడండి, కింది సంఖ్యా విశేషణ పదాలను చదవండి, ఇలా రాయండి. ఒక ఈజీ చూడండి, చాలా చాలా ఈజీ. ఒకటవ, ఒకటవ అనేది ఇక్కడ ఒకటి నెంబర్ ఇచ్చి ఒకటవ అని ఇచ్చాడు. ఇక్కడ ఏమి ఇచ్చాడు? ఒకటవ లేదా ఒకటో. చూడండి, చదవండి చదవండి, ఒకటోసారి చదవండి, రెండవ చదవండి చదవండి, రెండోసారి చదవండి, మూడవ చదవండి చదవండి, మూడోసారి చదవండి, చదవండి చదవండి, నాలుగోసారి చదవండి. ఆ విధంగా మొత్తం మనకి అన్నీ ఎంతవరకు ఇచ్చాడు? చదవండి చదవండి, 10వసారి చదవండి. ఈజీమా, ఇక్కడ ఉండేవే ఎత్తి రాయడమే తప్ప ఇంకేం లేదు. దీన్ని ఒకసారి పలుకుతూ తీసి రాసేసేయండి.
నెక్స్ట్ సాధనా పత్రం 7. ఈ సాధనా పత్రం ఏలో ఆలో చూడండి, కింది వాక్యాలను చదవండి, రాయండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఈ పదంని చదువుతూ తీసిరాయాలి అంతే. హంస నడక అందం, ఆట ఆడడం ఆనందం, ఈ గంప ఈత గంప, ఊరవతల ఊడల ఊయల. యాస్టీస్ వీటిని చదువుతూ తీసి పక్క రాయడం అంతే, ఇంకేం లేదు. నెక్స్ట్ ఆ చూడండి, ఆలో ఏముందమ్మా? ఇక్కడ ఒక పిక్చర్ ఇచ్చాడు. ఈ పిక్చర్లో ఎవరున్నారు చూడండి, రమణ లత మామిడి తోటలో నడిచారు. లాస్ట్ ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చారు చూసారా? కింది వాక్యాలు చదవండి, వాక్యాన్ని చివరగల పదాలు రాయండి. అంటే ఈ వాక్యంలో ఏవైతే చివరున్నాయో అవి మాత్రం తీసి అక్కడ రాయడమే ఈజీ. చూడండి, రమణ లత మామిడి తోటలో నడిచారు, నడిచారు తీసి అక్కడ రాసేయాలి. అంతలో వాన కురిసింది, కురిసింది తీసి రాయాలి. రమణ లత తడిశారు, తడిసింది తీసి రాయాలి. నేలంతా బురద అయ్యింది, అయ్యింది. అర్థమవుతుందా? నెక్స్ట్ రమణ కాలు జారి పడబోయాడు, లత రమణను పడకుండా ఆపింది. రమణ లత కాయలు కోసుకుని ఇంటికి చేరారు. చూసారా, ఈ లాస్ట్వి నేను అండర్లైన్ చేశాను ఆల్రెడీ. ఈ లాస్ట్ పదం తీసి ఇటు సైడు మనం చదువుతూ రాయాలి అంతే. ఇది కూడా చాలా ఈజీ. నెక్స్ట్ సాధనా పత్రం 8. ఈ సాధనా పత్రం 8 అనేది పదజాలంకి సంబంధించింది. ఇది మీరు ఫస్ట్ క్లాస్ నుంచి యాక్టివిటీస్ చేసి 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 అలసిపోయి ఉంటారు, టకటక మీరే చేసేస్తారు. కింది పదాల చక్రాలను గమనించండి, వాటి ఆధారంగా పదాలు రాయండి. చూడండి, కాలం, కాజా, కారు, కాడ, కాకి, కాయ, కారం, కాసు. ఓకేనా, ఈజీ కదా. నెక్స్ట్ అలానే చూడండి, మొలక, అలక, పిలక, నలక, చిలక, గిలక, పలక, కలక. ఓకేనమ్మా, ఆ పదాలను తీసి అక్కడ మనము రాస్తాం. ఓకే, నెక్స్ట్ చూడండి, ఆ కింది జంట పదాలను చదవండి, మరికొన్ని రాయండి. ఇక్కడ జంట పదాలంటే రెండు రెండు పదాలు. ఒకసారి చూడండి, చకచక చూసారా, చకచక అనేది 2 సార్లు వచ్చింది. జల జల, బిరబిర, గరగర, పెళపెళ, జర జర, పటపట, గబగబ, గడగడ, కరకర, పరపర, వలవల, ఇవన్నీ కూడా జంట పదాలు అన్నమాట. మీరు ఇవే కాకుండా ఇంకా కొన్ని ఆలోచించి రాయండి. నెక్స్ట్ ఈ కింది తమాషా పదాలు ఎటు చదివినా ఒకటే, చదవండి మరికొన్ని రాయండి. ఇది చూడండి, మీరు లెఫ్ట్ సైడ్ నుంచి చదివినా అదే, రైట్ సైడ్ నుంచి చదివినా ఒకటే. చూడండి ఇప్పుడు కిటికీ ఇటు చదివినా ఒకటే, ఇటు చదివినా ఒకటే. కలక ఇటు చదివినా ఒకటే, ఇటు చదివినా ఒకటే. విరివి ఇటు చదివినా ఒకటే, ఇటు చదివినా ఒకటే. అలాగే మిసిమి, తాకుత, లాగుల, వికట కవి. అర్థమవుతుందా?
మల్లమ, పులుపు, ఇలాగ అన్ని పదాలు చూడండి ఎటు సైడ్ నుంచి చదివినా ఒకటే అన్నమాట. నెక్స్ట్ సాధనా పత్రం 9. ఇది కూడా పదాల చక్రం. కింది పదాల గమనించండి, వాటి ఆధారంగా పదాలు రాయండి. ఏముందమ్మా? ఈ ధర, ఈ ధర చూడండి. నెక్స్ట్ ఈత, నెక్స్ట్ ఈడ, ఈగ, ఈక, ఈల తీసేసి రాసేయడం. నెక్స్ట్ ఆ కింది ప్రాసపదాలను చదవండి, మరికొన్ని రాయండి. చూడండి, కరం, వరం, మనం అలాగే ఏం రాసాం? తరం, బరం. పంట, మంట, వంట, కంట. అర్థమైందా? బండ, కండ, జెండ, దండ. తలం, ఫలం, కలం, జలం. ఉతకడం, నడవడం, విడవడం, పలకడం. ఇవే కాదమ్మా, మీరు ఓన్గా కూడా ఇంకా కొన్ని క్రియేట్ చేసి రాయాలి. ఎప్పుడైనా సరే మీరు ఓన్గా రాయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి పిల్లలు, మీకు తెలిసిన కూరగాయలు ఆకుకూర పేర్లు కింద పట్టికలో రాయండి. ఇక్కడ కొన్ని మనకి పిక్చర్స్ ఇచ్చారు, ఆకుకూరల పట్టిక ఇచ్చాడు, అలాగే కాయగూరల పట్టిక ఇచ్చాడు. ఇవి కాకుండా మీకు తెలిసినవి కొన్ని రాయండి అన్నాడు. ఇక్కడ చూడండి, నేను కొన్ని కూరగాయల పేర్లు రాశాను. టమాటా, దోసకాయ, వంకాయ, చిక్కుడుకాయ, దొండకాయ, బెండకాయ. అలాగే ఆకుకూరలు చూడండి, గోంగూర, తోటకూర, పాలకూర, మెంతికూర, చుక్కకూర, బచ్చలి కూర. ఓకేనమ్మా. నెక్స్ట్ సాధనా పత్రం 10. ఇది స్వీయ రచన. దీంట్లో ఏముంది చూడండి, ఆ కింది అక్షరాలతో మొదలయ్యే పదాలు రాయండి. అంటే ఇది చాలా చాలా ఈజీ. ఆతో ఏమేమి వస్తాయో రాసేసేయాలి. అల, ఆరక, ఆలక, అటక, అమల, ఇంకా మీ ఇష్టం వేరే ఏదైనా రాసేయచ్చు. ఈతో చూడండి, ఈత, ఈల, ఈగ, ఈష, ఈల. ఏతో ఏతం, ఏకు, ఏకం, ఏట, ఏనుగు. ఇవే కాదు, మీరు ఇంకా ఓన్గా ఏవైనా రాయొచ్చు. ఓ, ఒక, ఒత్తు, ఒరలు, ఒకటి, ఒంటె. ఓకేనా. నెక్స్ట్ ఆ చూడండి, కింది అక్షరాలతో మొదలయ్యే పదాలు రాయండి. ఇది కూడా అంతే, ఇది అచ్చులకు సంబంధించింది, ఇది హల్లులకు సంబంధించింది. మాతో మరక, మసి, మడక, మల్లి, మరకతం. నెక్స్ట్ కాతో కలప, కడవ, కన్ను, కపోతం, కమల. పాతో పడవ, పలక, పసిడి, పసిమి. తాతో తల, తరువు, తడిసి, తరిమి, తపన. చూసారా? ఆ అక్షరాలతో మీకు ఏ వచ్చినా సరే పదాలు అనేవి రాసేసేయండి. నెక్స్ట్ ఈతో మధ్య 0 ఉండే పదాలు రాయండి. ఇలాంటివి మనకు ఆల్రెడీ ఇంతకుముందు వచ్చింది కదా, అవే చూడండి. జంట, పంట, కంట, మంట, వంట. చూసారా? నెక్స్ట్ గంధము, అందము, అంబ, రంబ, పంబ. అన్నిట్లో మధ్యలో ఏముందమ్మా? 0 ఉంది. నెక్స్ట్ సాధనా పత్రం 11. ఇక్కడ చూడండి, కింది వాక్యాలను గీతలలో అందంగా రాయండి. నేను మూడవ తరగతి చదువుతున్నాను, నేను మూడవ తరగతి చదువుతున్నాను అని మీరు కూడా కింద రాయాలి. అలాగే నాకు మామిడి పండు అంటే ఇష్టం ఎత్తి యాస్టీస్ రాసేసేయండి. నేను తెలుగు తల్లి బొమ్మను గీశాను, ఇది కూడా అలాగే నీట్గా అక్షరాలు రాసేసేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కింది అక్షరాలకు గుణింతాలు రాయండి. ఇది గుణింతాలు మనకు తెలిసిందే కదా, ఆల్రెడీ గుణింతాలు సెకండ్ క్లాస్లో నేర్చేసుకున్నాం కాబట్టి ప్రతి అక్షరంకి మొత్తం గుణింతం, తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, సుడి, సుడి దీర్ఘం, ఏత్వం, ఏత్వం పొల్లు, ఐత్వం, ఓత్వం, ఓత్వం పొల్లు, ఔత్వం, సున్నా, విసర్గ. ప్రతి దానికి కూడా ఇవన్నీ రాసేయాలి. ఏమేమి అక్షరాలు ఉన్నాయమ్మా? కా, థ, కా, త, ద, న, ప, బ, మ, య. ఈ అక్షరాలకి మొత్తం గుణింతం అనేది రాసేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మనం అక్షరాలు అన్నితో పాటు గుణింతాలు రాసాం కదా, ఈ అక్షరాలను ఉపయోగించి, ఈ గుణింతాల్లో అక్షరాలను ఉపయోగించి ఇక్కడ కొన్ని మనం పదాలను తయారు చేయాలి. మీ ఇష్టం, ఇక్కడ చాలా వస్తాయి. ఇక్కడ కొన్ని నేను రాసాను, ఇలాంటివి మీరు కూడా కొన్ని రాయండి. చూడండి, కాకి, నాని, అర్థమవుతుందా? బాబీ, జాబు, లాలి, పాప, నెంబర్ ఆఫ్ వస్తాయి. ఎన్ని కావాలంటే అన్ని వస్తాయమ్మా, మీరు ఓన్గా ఎన్నైనా రాయొచ్చు. నేను, మాయ, పాత, నేల, కాలం, నాగు, ఇలాంటివి కొన్ని నేను రాశాను. మీరు కూడా ఓన్గా రాయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ సాధనా పత్రం 12. ఇక్కడ చూడండి, ఆ కింది పదాలతో సొంత వాక్యాలు రాయండి. సొంత వాక్యాలు మనం ఓన్గా, ఇది సొంత వాక్యం కూడా మీరు ఎట్టు రాసినా సరే ఆ పదంను ఉపయోగించి ఏ వాక్యం రాసినా అది సొంత వాక్యమే అవుతుంది. చూడండి, నడిచారు, పిల్లలు బురదలో నడిచారు, తడిశారు, పిల్లలు వానలో తడిశారు, కురిసింది, వాన జోరుగా కురిసింది. అలా కాకుండా రాత్రి వర్షం కురిసింది, అలాగే ఏదైనా మీరు ఓన్గా రాయండి. ఆపింది, అమ్మ వచ్చి మా గోల ఆపింది. అర్థమవుతుందా? మా చెల్లెలు నన్ని వెళ్ళకుండా ఆపింది. అలాగే మీ ఇష్టం, ఏదైనా ఆ పదంను ఉపయోగించి ఏది రాసినా సొంత వాక్యం కరెక్టే. అలాగే ఆ కింది గళ్ళల్లో కొన్ని అక్షరాలు ఉన్నాయి, మరికొన్ని అక్షరాలతో గళ్ళు నింపండి, వాటితో ఏర్పడే పదాలు రాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఓన్లీ వాళ్ళు కొన్ని అక్షరాలు ఇచ్చారు, మీరు ఇంకా ఏ అక్షరమైనా అక్కడ నింపి వాటిని ఉపయోగించి పదాలు రాయండి. ఇక్కడ చూడండి, నేను కొన్ని నింపాను, వాటితో కొన్ని రాశాను. చూడండి, తల, ఆట, ఆన, ఈగ, ఈత, ఈట, నలక, తబల, ఇవే కాదు ఇంకా కూడా వస్తాయి. మీరు ఓన్గా ఇక్కడ ఏ అక్షరాలు అయితే రాస్తారో వాటిని ఉపయోగించి ఇక్కడ పదాలు అనేవి రాయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, విజయనగరం అనే ఊరి పేరులో అక్షరాలతో కొన్ని పదాలు రాయండి. ఇక్కడ ఈ విజయనగరం అనే పదంను ఉపయోగించి దీని లోపల అక్షరాలను తీసుకుని ఇంకా వేరే వేరే పదాలు తయారు చేయాలి. ఏమేమి తయారు చేస్తాం? జయ, విజయ, నగరం, జనం, జగం, రంగ, వరం, జరం. ఓకేనమ్మా? ఇక్కడ ప్రింట్ అనేది కొంచెం సరిగా రాలేదు ఇది స్కానింగ్లో.
చూసారా? ఇలాగ పదాలు ఇవే కాదమ్మా, మీరు ఓన్గా సొంతంగా ట్రై చేయండి, అన్నీ వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ కూడా అంతేమ్మా, కింది అక్షరాలకు గుణింతాలు రాయండి. ఇక్కడ ఏమేమి అక్షరాలు ఇచ్చాడు? కా, గా, చ, జ. ఈ అక్షరాలకి గుణింతాలు అనేవి తీసేసి నీట్ హ్యాండ్ రైటింగ్తో రాసేసేయండి. నెక్స్ట్ సాధనా పత్రం 13. కింది గుణింతాలతో మొదలయ్యే పదాలు రాయండి. ఇక్కడ చూడండి, మనం పైన గుణింతాలు రాసాం కదమ్మా, ఇట్లాగా ఈ గుణింతాలతో మొదలయ్యే పదాలను రాయాలి. ఇప్పుడు చూడండి, తలకట్టుతో పదాలు, తలకట్టుతో మనకి ఎన్ని లేవు, చాలా వస్తాయి కదా. ఇక్కడ చూడండి, గడప, కడప, మరక, పడవ. అలాగే దీర్ఘంతో కాకర, కాజ, పార, వాన. గుడితో మిడత, పిలక, పిడత, గిలక. కొమ్ముతో గురువు, కురుపు, పులుపు, కులుకు. ఏత్వంతో బెండ, తెలివి, వెలుగు, తెలుగు. ఓత్వంతో గొడుగు, పొడుగు, కొరివి, దొర. చూసారా? ఇలాగా మీ ఇష్టం, మీకు ఏవైనా రాయొచ్చు. ఆ గుణింతంలో ఆ అక్షరం ఉపయోగించుకొని మీరు ఏ పదమైనా రాయండి. నెక్స్ట్ ఆ పై పట్టికలోని పదాలతో సొంత వాక్యాలు రాయండి. ఇక్కడ మనం ఏ పదాలు అయితే రాసుకున్నామో వాటిని ఉపయోగించి ఒక 4 సొంత వాక్యాలు రాయాలి. చూడండి, వానాకాలం గొడుగు అవసరం, పారతో పొలం కలుపు తీస్తారు, చీరపై మరక పడింది, గురువు చదువు చెబుతాడు. ఇక్కడ మనం ఉపయోగించిన పదాలనే ఇక్కడ నేను తీసుకున్నాను. పాప గిలక ఊపింది. చూసారా? ఇలాగా మీ ఇష్టం. సొంత వాక్యం అంటే చెప్పాను కదా, ఆ పదం ఉపయోగించి ఏ వాక్యం రాసినా సొంత వాక్యం కరెక్టే. నెక్స్ట్ అలాగే ఈ బొమ్మకి బదులు పదాలలో వాక్యాలు రాయండి. చూసారా? ఇక్కడ పాప తలపై, ఇక్కడ బొమ్మ ఏముంది? ఏముందమ్మా బొమ్మ? పాప తలపై ఏముంది? టోపీ. ఈ టోపీ బదులు ఏం రాయాలి మనము? టోపీ అనేది రాయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కాకరకాయ బొమ్మ ఉంది. బొమ్మ బదులు ఏం రాయాలా? కాకర అనేది రాసేసేయాలి. చూడు, పాప తలపై టోపీ ఉంది, కాకర చేదుగా ఉంటుంది, రవి ఏంది సీసాలో నీరు పోశాడు, నేను రైలులో ఊరికి వెళ్ళాను. ఇలాగా మనం ఆ బొమ్మ బదులు అక్కడ ఆ అక్షరాలు అనేవి, ఆ పదం అనేది అక్కడ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ సాధనా పత్రం 14. ఇక్కడ చూడండి ఒక్కసారి ఈ బొమ్మను మనం జాగ్రత్తగా గమనించాలి. ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేస్తున్నారు, ఏంటి వాళ్ళు ఏమేమి వేసుకున్నారు, ఇవన్నీ మనం బాగా జాగ్రత్తగా ఇక్కడ గమనించాలి. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ చూసి దీనికి సంబంధించి మీకు ఏమేమి కనపడ్డాయి ఆ పదాలని కింద రాయాలి. చూడండి, బంతుంది, ఎగురుతున్నారు, బాలుడున్నాడు, టోపీ ఉంది, ఎంతమంది మనుషులు ఉన్నారు, నలుగురు పిల్లలు ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, ఆట ఆడుతున్నారు, ఆట స్థలం ఉంది. మీ ఇష్టం, ఏవైనా పదాలని రాయొచ్చు. ఇప్పుడు చూడండి, ఈ పదాలతో మనం వాక్యాలను తయారు చేయాలి. ఫస్ట్ చూడండి, నలుగురు అనేది ఉంది కదా, దాంతో మనం ఏం రాయొచ్చు? నలుగురు పిల్లలు ఆడుతున్నారు. ఏం రాయొచ్చు? నలుగురు పిల్లలు ఆడుతున్నారు. నెక్స్ట్ చూడండి, బంతితో ఆట ఆడుతున్నారు. ఆడుతున్నారా లేదా? నెక్స్ట్ ఏముందమ్మా?
ఆనందంతో ఎగురుతూ ఆడుతున్నారు. వాళ్ళు ఎలా ఆడుతున్నారు? ఆనందంతో ఎగురుతూ ఆడుతున్నారు. అలాగే నెక్స్ట్ ఏముంది? ఒక బాలుడు టోపీ పెట్టుకున్నాడు. అవునా కదా? వీళ్ళలో ఒక బాలుడు అనే బాలుడు టోపీ పెట్టుకున్నాడా లేదా ఇక్కడ? కాబట్టి ఇక్కడ మనం బొమ్మల్ని గమనించి దాని ప్రకారం పదాలని రాసి ఆ పదాలతో వాక్యాలు రాయాలి. నెక్స్ట్ సాధనా పత్రం 15. ఇది సృజనాత్మకత. మీకు నచ్చిన పువ్వు బొమ్మ గీసి రంగులు వేయండి. ఇక్కడ ఒక పువ్వు బొమ్మకు పిల్లలైతే గీశారు. మీరు కూడా ఆ విధంగా గీసి ఏదైనా మీ ఇష్టం వచ్చిన పువ్వు గీసి దానికి రంగులు వేసేసేయండి. నెక్స్ట్ కింది గేయాన్ని పొడిగించండి. ఇక్కడ చూడండి, ఆవు ఆవు ఏమంటావు, అంబా అంబా అని నేనంట. పిల్లి పిల్లి ఏమంటావు, మ్యావ్ మ్యావ్ అని నేనంట. కుక్క కుక్క ఏమంటావు, బౌ బౌ అని నేనంట. కాకి కాకి ఏమంటావు, కావు కావు అని నేనంట. కప్ప కప్ప ఏమంటావు, బెక బెక అని నేనంట. మీరు ఇప్పుడు సొంతంగా ఇంకొకటి రాయాలి. ఇది చూడండి, నేను ఒకటి రాశాను. మేకా మేకా ఏమంటావు, మే మే అని నేనంట. చూసారా? ఈ విధంగా మీరు కూడా సొంతంగా ఏదైనా ఇక్కడ రాయొచ్చు. నెక్స్ట్ సాధనా పత్రం 16 భాషాంశాలు. ఇక్కడ చూడండి, కింది అక్షరాలతో మొదలయ్యే పదాలను రాయండి. ఇలాంటిది ఆల్రెడీ మనకు వచ్చిందమ్మా ఫస్ట్లో. ఆతో చూడండి, అర్రక, అలాగే అలా, అలక, అలమర, అదిరి, అమరిక, అసలు, ఏదైనా మీ ఇష్టం. నెక్స్ట్ ఆతో ఆకలి, ఆవిరి, ఆగుట, ఆవు, ఆమె, ఆలోచన. నెక్స్ట్ కాతో కలం, కరము, కసి, కపి, కలత, కడ, కలక. నెక్స్ట్ అలాగే గాతో గంప, గరుడ, గడ, గడప, గరళము, గగనం, గమనము. ఇవే రాయాలని లేదు, మీ ఇష్టం. ఆ అక్షరంతో మీకు ఏ పదం వచ్చినా సరే రాయండి. నెక్స్ట్ ఆ చూడండి, కింది వాటిని చదవండి, భాషను గురించి తెలుసుకోండి. చూడండి, అది అమల పలక, ఇది ఒక వాక్యం, అవునా కదా? అది అమల పలక అనేది ఇది ఒక వాక్యం లైన్. పై వాక్యంలో అది, అమల, పలక అనేవి పదాలు, అవునా కదా? ఇక్కడ ఏమేమి పదాలు ఉన్నాయి? అది ఉంది, ఇక్కడ ఏమేమి ఉందమ్మా? అది, అమల, పలక. ఇక్కడ మూడు పదాలు అనేవి ఇక్కడ వచ్చాయి. ఓకే, పై పదాలు అక్షరాలతో ఏర్పడ్డాయి, అవునా కదా? కొన్ని అక్షరాలు కలిస్తేనే ఒక పదం అనేది ఏర్పడుతుంది. అక్షరాలు అనేది మనం పలికే ధ్వనులకు ఏర్పరచుకున్న గుర్తులు, అంతే కదా? మనం ఒక ధ్వని పలుకుతున్నాం, ఆ ధ్వని ఎట్లుంటుంది అని తెలిపేదే ఆ అక్షరం. ఇప్పుడు కా అన్నాం, కా అనేది ఏంటి? మనం దానికి ఒక రూపం అనేది ఇచ్చుకొని కా అనేది మనం రాస్తున్నాం. కాబట్టి మనం పలికే ధ్వనులకి రూపం ఏంటి? అక్షరాలు. ఓకే, నెక్స్ట్ సాధనా పత్రం 17. భాషలోని అక్షరాలన్నింటినీ కలిపి వర్ణమాల అంటారు, అవునా కదా? మన భాషలో ఉండే అక్షరాలన్నింటినీ ఏమంటాం? వర్ణమాల అంటాం. వర్ణమాలలో ఆ నుంచి ఔ వరకు ఉన్న అక్షరాలను అచ్చులు అంటారు. చూసారా? ఆ నుంచి ఔ వరకు ఉన్న అక్షరాలను ఏమంటారు? అచ్చులు అంటారు. వర్ణమాలలో కా నుంచి బండిరా వరకు ఉన్న అక్షరాలను హల్లులు అంటారు. ఏమంటారు? హల్లులు. చూసారా? కా నుంచి బండిరా వరకు వీటన్నిటిని ఏమంటారమ్మా? హల్లులు అంటారు. అలాగే అహ, అం, అహాలను ఉభయాక్షరాలు. అమ్ అహాలను ఏమంటారు? ఉభయాక్షరాలు అని అంటారు. అమ్ అహాని ఉభయాక్షరాలు అని అంటారు. నెక్స్ట్ సాధనా పత్రం 18. ఇక్కడ ఒక్కసారి చూడండి. కింది పదాలను చదవండి. అచ్చులతో హల్లులతో మొదలయ్యే పదాలను వేరు చేసి రాయండి. ఇక్కడ కొన్ని అచ్చులతో మొదలయ్యాయి, కొన్ని హల్లులతో మొదలయ్యాయి. మీరు అచ్చులతో మొదలయ్యేవన్నీ లెఫ్ట్ సైడ్ రాయాలి, హల్లులతో మొదలయ్యేవి రైట్ సైడ్ రాయాలి. ఇక్కడ చూడండి, అచ్చులతో మొదలయ్యే పదాలు ఫస్ట్ ఏమేమి వచ్చాయి? ఏడవ, ఈల, ఆట, అర, ఓడ, ఒక. అలాగే హల్లులతో మొదలయ్యే పదాలు చూడండి, బలపం, గద, జడ, కమల, తల, శనగ. ఇవి హల్లులతో మొదలయ్యే పదాలు. దాన్ని ఎతికి సపరేట్ చేయాలి. నెక్స్ట్ కింది పదాలను చదవండి, పట్టికలో అడిగిన విధంగా వేరు చేసి రాయండి. ఇక్కడ పట్టికలో ఏం అడిగాడు ఒక్కసారి చూద్దామా? దీర్ఘంతో మొదలయ్యే పదాలు. ఫస్ట్ పట్టికలో ఏం అడిగాడు? దీర్ఘం అడిగాడు. రెండో పట్టికలో గుడి, మూడో పట్టికలో కొమ్ము, నాలుగో పట్టికలో కొమ్ము దీర్ఘం. ఇప్పుడు మనము కా కర, కా అనే దీర్ఘం కాబట్టి ఎక్కడ రాయాలి? మొదటి పట్టికలో రాయాలి. రెండోది పిలక, గుడి, గుడి అనేది రెండో పట్టిక. ముడత, ము అంటే కొమ్ము, మూడో పట్టిక. బాలిక మళ్ళీ దీర్ఘం వచ్చింది అంటే అది మళ్ళీ మొదటి పట్టిక. అర్థమవుతుందా? ఈ విధంగా దీర్ఘం పదాలు మొదటి దాంట్లో, గుడి పదాలు రెండో దాంట్లో, కొమ్ము పదాలు మూడో దాంట్లో, కొమ్ము దీర్ఘం పదాలు నాలుగో పట్టికలో పూరించాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, దీర్ఘం పదాలు కాకర, బాలిక, జాతర, వారం. నెక్స్ట్ గుడి పదాలు పిలక, తిలకం, కిరణం, నిలయం. కొమ్ము పదాలు ముడత, కురచ, గుణపం, కులుకు. కొమ్ము దీర్ఘం పదాలు నూరు, చూరు, సూచన, దూరం. ఓకేనమ్మా, అర్థమైందా? నెక్స్ట్ ఓకే, లాస్ట్ ఎండ్ అయిపోయింది. మీరు ఈ పాఠంలో అసలు ఏం నేర్చుకున్నారు?